బంగారం, వెండి ఆభరణాలను కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతపై శ్రద్ధ వహించడం ముఖ్యం. హాల్ మార్కెట్ను తనిఖీ చేసిన తర్వాతే బంగారం కొనండి. హాల్ మార్క్ చేసిన బంగారానికి ప్రభుత్వం హామీ ఇస్తుందని చెప్పవచ్చు. భారతదేశంలో హాల్ మార్కులను బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అంటారు. నేడు బంగారం, వెండి ధరలు మళ్లీ తగ్గాయి. ఇరాన్, ఇజ్రాయెల్ ఉద్రిక్తతలు, యుఎస్ డాలర్ అస్థిరత వంటి ఇటీవలి ప్రపంచ మరియు భౌగోళిక రాజకీయ కారకాలు బంగారం ధరలను ప్రభావితం చేస్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలో హెచ్చుతగ్గుల ప్రభావం దేశీయ మార్కెట్లో కనిపిస్తోంది. జూన్ 24న దేశీయంగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,680 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,290 రూపాయల వద్ద కొనసాగుతోంది. కానీ ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ సమయంలో ఇప్పటి వరకు బంగారం ధర పెద్దగా పెరగలేదు. ఇరాన్ ఫోర్డో అణు కేంద్రంపై అమెరికా వైమానిక దాడి చేసినప్పటికీ సోమవారం అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర 0.27% తగ్గింది. భారతదేశంలోని మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో సోమవారం మధ్యాహ్నం బంగారం ధరలు దాదాపు స్థిరంగా ఉన్నాయి. ప్రారంభ వాణిజ్యంలో ఇది కేవలం 0.06% స్వల్ప క్షీణతతో ట్రేడ్ అవుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో ధరలు ఒత్తిడిలో ఉన్నప్పటికీ రూపాయి బలహీనత భారతదేశంలో బంగారం ధరలకు మద్దతిస్తోంది. ఈ ధరలు రాష్ట్రాలను బట్టి మారుతూ ఉంటుంది. జీఎస్టీ, ఇతర ఛార్జీలు కలిపి ధరలు మరింత పెరుగుతాయని గుర్తుంచుకోండి. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,830 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,440 రూపాయలుగా ఉంది. ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,680 రూపాయలు ఉండగా, అదే 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,290 రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,680 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,290 రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక వెండి ధర విషయానికొస్తే ఇది కూడా స్వల్పంగానే తగ్గుముఖం పట్టి ప్రస్తుతం కిలో వెండి ధర 1,00,990 రూపాయల వద్ద కొనసాగుతోంది. బంగారం, వెండి ఆభరణాలను కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతపై శ్రద్ధ వహించడం ముఖ్యం. హాల్ మార్కును తనిఖీ చేసిన తర్వాతే బంగారం కొనండి. హాల్ మార్క్ చేసిన బంగారానికి ప్రభుత్వం హామీ ఇస్తుందని చెప్పవచ్చు. భారతదేశంలో హాల్ మార్కులను బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ జారీ చేస్తోంది. వేర్వేరు క్యారెట్లు వేర్వేరు హాల్ మార్క్ సంఖ్యలను కలిగి ఉంటాయి. మీరు దాన్ని చూసి బంగారం కొనవచ్చు.